ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ఆటో డ్రైవర్లు ఆటోలలో పరిమితికి మించి విద్యార్థులను, ప్రయాణికులను ఎక్కించుకొని ప్రయాణించిన ఎడల భారీగా జరిమానాలు విధించడం జరుగుతుందని dhone ఆర్టీవో క్రాంతికుమార్ మీడియా ద్వారా తెలిపారు. పాఠశాలకు వెళ్లే విద్యార్థులకు చిన్న వయసులోనే తల్లిదండ్రులు బైక్లు ఇచ్చి పాఠశాలలకు పంపుతున్నారని, చిన్న వయసులోనే పిల్లలకు సరియైన అవగాహన కల్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ఉంటుందని తెలిపారు.
ఈ మైనర్స్ ఎక్కువగా ఈ టూ వీలర్స్ నడుపుతున్నారు. వీళ్ళు టూ వీలర్స్ నడుపుతూ హెల్మెట్ లేకుండా, లైసెన్స్ లేకుండా, అసలు వీళ్ళకి రోడ్డు సైన్స్ కానీ, రోడ్డు పైన వెళ్తున్నప్పుడు మనము హ్యాండ్ సిగ్నల్స్ కానీ ఇవేమి ఏమీ అవగాహన లేవు. అయినా కూడా వాళ్ళ తల్లిదండ్రులు మరి ఎలా ఇచ్చి పంపిస్తున్నారో వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ అంత ధైర్యంగా, అంటే మా వాడు ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళి రిటర్న్ వస్తారనే నమ్మకం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈవెన్ స్కూల్లో టీచర్స్ కానీ ప్రిన్సిపల్ కానీ వీళ్ళు కూడా ఎలా ఆలోచిస్తున్నారు? ఇప్పుడు చిన్నపిల్లలు వాళ్ళు అందరికీ పద్నాలుగు, పదమూడు, పదహైదు ఏళ్ళ లోపే ఉన్నారు. ఇలాంటి వాళ్ళు స్కూల్కి టూ వీలర్ తీసుకుని వెళ్తుంటే ఆ స్కూల్లో ఎలా ఆలోచిస్తున్నారు కూడా అర్థం కావట్లేదు. సో ఈ మధ్య మేము కొన్ని స్కూల్స్లో అవగాహన ప్రోగ్రామ్స్ కూడా చాలా చేశాను. రీసెంట్గా మన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో కూడా నేను అవగాహన కార్యక్రమం పెట్టాము. సో ఇలాంటి పిల్లలపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాము, ఎందుకంటే వీళ్ళకి ఒక్కసారి కేసులు రాసి వీళ్ళ భవిష్యత్తు పాడైపోతుందేమో, వీళ్ళకు ఒక చెడు ఇది ఈ సంస్కృతి ఇట్లాగే ఉంటే కష్టం అవుతుందని మేము చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాము. ఇక వార్నింగ్ ఇచ్చడం ఇవ్వడం అనేది ఏమి ఉండదు. ఇక ఖచ్చితంగా వాళ్ళపైన కఠినంగా మేము చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ఇంతకు ముందులాగా పనిష్మెంట్ కానీ ఈ ఫైన్లు కానీ లేవండి. ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం లైసెన్స్ లేకపోతే టూ వీలర్ కానీ ఐదు వేల రూపాయలు ఫైన్. అంటే వాళ్ళు నడుపుతున్న వెహికల్ కంటే ఈ ఫైన్ల కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. టూ వీలర్ లేకపోతే ఐదు వేలు, ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేలు, పొల్యూషన్ లేకపోతే వెయ్యి రూపాయలు, హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయలు, త్రిబుల్ రైడ్ చేస్తే వెయ్యి రూపాయలు, ఇలా ఇవన్నీ కలిపితే ఆ వాళ్ళు నడుపుతున్న టూ వీలర్ కాస్ట్ కూడా ఉండదు, అంతకంటే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీ పిల్లలకు టూ వీలర్స్ ఇవ్వకండి. అలాగే పాఠశాలలో ఉన్న ప్రిన్సిపల్ కానీ టీచర్స్ కానీ మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఒకవేళ మీ పాఠశాలలో మీరు చెప్పినా వినకుండా వెహికల్స్ తీసుకొని అండర్ ఏజ్ పిల్లలు ఎవరైనా లైసెన్స్ లేకుండా వెహికల్స్ తీసుకొని వస్తే ఖచ్చితంగా మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేమైనా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. మీరు కూడా వాళ్ళకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత మీకు కూడా ఉంటుంది. తల్లిదండ్రులు ఫస్ట్ మీరు మారాలి. మీరు మీ పిల్లలు ఎంత గారం గారాబంగా మీరు పెంచినా కూడా ఇలా వాళ్ళ ప్రాణాలతో చెలగాడం చెలగాటమాడే హక్కు మీకు కూడా లేదు. దయచేసి వాళ్ళకి మంచిగా చెప్పండి. వినకపోతే మేము కూడా ఈ పేరెంట్స్ అండ్ స్కూల్ యాజమాన్యంతో ఒక మీటింగ్ పెట్టి పిల్లలందరికీ అవగాహన కల్పిస్తాము. దయచేసి వీటిని నిర్లక్ష్యం చేయకండి.
సార్, పట్టణంలో కావచ్చు లేదంటే పరిసర ప్రాంతాల్లో కావచ్చు సార్, ఆటోలో పిల్లలని పరిమితికి మించి ఎక్కువ తీసుకుపోతున్నారు, దానిపైన చర్యలు ఏమైనా తీసుకున్నారా సార్?
అవునండి, ఈ మధ్య కొన్ని వార్తాపత్రికల్లో కూడా వీటి గురించి వేశారు. నిజంగా వాళ్ళకి వారికి నేను అభినందిస్తున్నా, ఎందుకంటే వాళ్ళ ఆలోచన కూడా చాలా మంచిది. పిల్లలు అనేది అంటే చిన్న పిల్లలు, ఎవరి పిల్లలైనా సరే అది చాలా వాళ్ళ ప్రాణాలు చాలా ఇంపార్టెంట్, వాళ్ళ అమాయకులు. ఎందుకంటే అన్నీ తెలిసి తప్పు చేసే వాళ్ళ పరిస్థితి వేరు, అమాయక పిల్లలు వాళ్ళకి ఏమీ తెలియదు. సో వాళ్ళని మనం ఆటోల్లో అంతమందిని ఎక్కించి స్కూల్కి పంపించడం మొట్టమొదటి తప్పు వాళ్ళ తల్లిదండ్రులు. ఎందుకంటే వాళ్ళు ఫీజు కడతారు, ఒక ఆటోకి ఒకరి వెయ్యి రూపాయలు పదహైదు వందలు అలా తీసుకుంటారు. దీనివల్ల ఆటో వాళ్ళు బాగుపడుతున్నారు. ఒకే ఆటోలో ఇరవై మంది పోవడం వల్ల వాడికి లాభం, వీళ్ళకి వచ్చిన లాభం ఏమీ లేదు. అదే ఒక రెండు ఆటోల్లో మూడు ఆటోల్లో పంపిస్తే అదే డబ్బే కడతారు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు సేఫ్గా వెళ్ళొస్తారు. దీన్ని ఎందుకు వాళ్ళు మరి ఆలోచించట్లేదు, తెలియట్లేదు. సో దీని దీని గురించి మేము చాలాసార్లు కేసులు రాయడం జరిగింది, అవగాహన కల్పించడం జరిగింది. నేను ఇక్కడ జాయిన్ అయినప్పటి నుండి ఎక్కువ శాతం స్కూళ్ళల్లో నేను చాలా ప్రోగ్రామ్స్ చేశాను, ఈ అవగాహన ప్రోగ్రామ్స్. అయినా కూడా మారటం లేదు మరి. సో దీని గురించి ఒక గత మూడు నాలుగు రోజులుగా మేము కఠినంగా చర్యలు తీసుకుంటున్నాము. కొన్ని ఆటోలు, టాటా మ్యాజిక్లు ఈరోజు కూడా కేసులు రాయడం జరిగింది. సో ఇలా రాస్తూ ఉంటే ఆర్థికంగా ఖచ్చితంగా నష్టపోతారు వీళ్ళందరూ. దయచేసి మీరు ఒక్కరే కాకుండా మీతోటి వాహనదారుని కూడా, ఆయన కూడా కొంతమందిని ఇవ్వండి, ఆయన కూడా వెహికల్ని తిప్పుతాడు. మీరు అంతమందిని వెహికల్లో తిప్పడం వల్ల మీకు వెహికల్ మెయింటెనెన్స్ ఖర్చులు తప్ప మీరు సంపాదించిందంతా దానికే సరిపోతుంది. దయచేసి వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడకండి. పరిమితికి మించి వాహనంలో స్టూడెంట్స్ని తీసుకెళ్ళకండి.
సార్, కొన్ని పత్రిక ఓ పత్రికలో ఇట్లా తుఫాన్ల వల్ల ఆర్టీసీ వాళ్ళకి గడ్డి కొడుతున్న ఆదాయం అని ఒక వార్త ప్రచురించింది సార్, దీని గురించి.
ఇందులో నిజం లేదు అని అనుకుంటున్నా. ఎందుకంటే మనకు రెండు రకాలుగా ఉంటాయి వాహనాలు. ఆర్టీసీ వాహనాల్ని స్టేజ్ క్యారేజ్ బస్సెస్ అంటారు. స్టేజ్ క్యారేజ్ బస్ అంటే ఒక స్టేజ్లో ఆపి అక్కడ ప్రయాణికుల్ని ఎక్కించుకొని ఇంకో స్టేజ్లో దించడం, అక్కడే కొంతమందిని ఎక్కించుకొని ఇంకో స్టేజ్లో దించడం, ఇలా ఉంటుంది. దీన్ని స్టేజ్ క్యారేజ్ అంటారు. పాన్ కానీ తుఫాను వాహనాలు అలాగా దీన్ని కాంట్రాక్ట్ క్యారేజ్ అంటారు. కాంట్రాక్ట్ క్యారేజ్ అంటే ఒక కొంతమంది మెంబర్స్ని కాంట్రాక్ట్ మాట్లాడుకొని ఇక్కడ నుండి ఇక్కడికి స్టార్టింగ్ పాయింట్ నుండి ఎండింగ్ పాయింట్ దించడానికి ఇంత అమౌంట్ అని మాట్లాడుకొని తీసుకెళ్తారు. సో నాకు తెలిసి డోన్లో ఈ తుఫాన్ వాహనాలు ఏవి కూడా స్టేజ్ క్యారేజ్గా తిప్పింది నేను చూడలేదు ఇంతవరకు. తిప్పరు, వాళ్ళకి అసలు గిట్టుబాటు కాదు కూడా అమౌంట్, ఎందుకంటే ఆ వెహికల్ పెద్దది. సో అది కాంట్రాక్ట్ గానే ఇప్పుడు నాకు తెలిసి చాలా మంది టీచర్స్ ఉన్నారు, కొంతమంది పల్లెల నుండి పట్టణాలకి వెళ్ళే టీచర్స్ ఉంటారు. వీళ్ళందరూ గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ఈ తుఫాన్ వాహనాల్లో ప్రయాణిస్తున్నారు. దీంట్లో చట్టపరంగా ఎటువంటి తప్పు లేదు. వాళ్ళు కాంట్రాక్ట్ మాట్లాడతారు, వాళ్ళు స్కూల్ నుండి ఇంటికి, ఇంటి నుండి స్కూల్కి డైరెక్ట్గా వెళ్తారు. సో వీళ్ళు ఆర్టీసీ బస్సులో ఇంటి నుండి స్కూల్కి, స్కూల్ నుండి ఇంటికి రాలేరు కాబట్టి వాళ్ళందరూ కలిసి అలా మాట్లాడారు. దీనివల్ల ఆర్టీసీకి వచ్చిన నష్టం ఏం లేదు. ఎప్పుడు నష్టం అవుతుందంటే, సపోజ్ ఒక ఆర్టీసీ బస్సు ఇక్కడ నుండి బేతంచెర్ల వెళ్తుంది. ఆ బేతంచెర్ల వెళ్ళేటప్పుడు ఈ తుఫాన్ వెహికల్ వచ్చి బేతంచెర్ల బేతంచెర్ల అని చెప్పి అదే టికెట్ నాకు ఇవ్వండి నేను తీసుకెళ్తాను అని చెప్తే ఖచ్చితంగా అది తప్పు, అది ఆదాయం మన ఆర్టీసీ ఆదాయాన్ని గండికొట్టినట్టే. బట్ అలాంటి తప్పులు ఇక్కడైతే జరగట్లేదు, దాని గురించి నేను ఖచ్చితంగా చెప్పగలను.